ఆశకు తింటాయి.
తెల్లవారుతున్నాయి నా పిల్లి.
జూమ్ చేస్తుంది.
వచ్చా బయటకు వచ్చా.
ఆశకు తింటాయి.
ఓరని అమ్మ.
ఒకటే.
ఒకదాన్నే.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీకు స్వాగతం. మాది తిప్పారెడ్డిపల్లె. ఇక్కడ తిప్పారెడ్డిపల్లె స్నేక్ ఉందని కాల్ చేశారు. మా ఊరు నుంచి 3 కిలోమీటర్లు వచ్చాం. ఎప్పుడు చూసినాం అది?
రాత్రి వానలో వచ్చింది. నైట్ ఫుల్ వానలో బయట నుంచి వచ్చేసింది వానకు. మరి వేడికి తట్టుకోలేక వచ్చేసినట్టుంది ఇక్కడ.
ఇప్పుడు
లోపలికి వచ్చేసి నైట్ బయటకు వెళ్ళిపోయింది అనుకున్నాము. బయటకు వెళ్ళిపోయింది అనుకున్న తర్వాత చూస్తే బయట అనుకున్నా మళ్ళా తెల్లారి చూస్తే నైట్ పిల్లి రెండు పిల్లలు నిండుకోండి.
లోపలికి
ఆ పిల్లలను మింగింది. పిల్లి పిల్లలను. పిల్లి పాపం చాలా సేపు పోరాడింది. కొట్టి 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 దాన్ని కాపాడుకోవాలని చూసింది.
తెల్లవారు పిల్లి
పిల్లి పామును బాగా పోరాడింది, కాలేదు.
పరిగెత్తింది ఇట్లా బాగా.
తెల్లవారుజామున చూసేసరికి
నా పాము మేము కొట్టాము.
ఇది మొత్తం అడవి ప్రాంతము.
తెల్లవారుజామున
సహజమే, పాములు అనేక వస్తుంటాయి. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎండ తీవ్రత తట్టుకోలేకనే వస్తుంటాయి.
అవు.
వచ్చేసినాయి.
అన్నగారు కాల్ చేశారు, చూద్దాం, రెస్క్యూ చేస్తాం.
నైట్ బాగా పిల్లల్ని తిన్నాయి. ఇప్పుడైతే అక్కడనే ఉంది, అది బయటికి ఏం వెళ్ళలేదు. చూసింది దానికి.
అడ్డంగా పెట్టు, అడ్డం పెట్టు, క్యాచ్ పెట్టద్దు వీడియో.
పైకి
సరే, నేను బయటికి తీసుకొస్తా. నా వద్దంత తీసిన క్లీన్
వీడియో కాల్
ఫోటోలు కొట్టుకుంటాను కింద కింద
హలో హలో హలో, ఇదో రే నాన్న తీసుకో, ముందు నువ్వే మాట్లాడు.
అంతే. ఇప్పుడు వచ్చేసి Indian స్పెక్టికల్డ్ వెనమస్ కోబ్రా ఉందండి, రెస్క్యూ చేస్తాం.
నాన్న వీడియో కాల్ చేపినాను. విజయ
ఇక్కడ
పిల్లి తినింది.
ఇప్పుడు వచ్చారు. కనపడుతుంది. వీడియో కాల్ చేపినాను వాట్సాప్లో.
తిన్నట్టు తిన్నింది కొంచెం.
రెండు పిల్లలు తిన్నాయి.
తింటే ఒకదానే తినింది, ఒకటి బయటకు ఎత్తుకొచ్చింది పిల్లి.
తక్కువ అది కానీ.
రాత్రి కనిపించలేదు. అప్పుడు కనిపించింది, బయట కనిపించింది జనాల్లో.
బయటికి వాడి మీరు బయటికి వాడి.
బయట బయట.
అయిపోయి పడుకున్నాడు నేను.
తీయండి తీయండి.
మీరు చూస్తున్నారు Indian spectacled venomous cobra అండి. నాగనాగ.
ఒక క్లాత్ తినదు. ఇది తినేదాన్ని కక్కేస్తుంది.
రెండు పిల్లలు తినేది, సన్న పిల్లులు.
వస్తా వస్తా, బయటకు వస్తా ఇప్పుడు.
అది ఇంకా పోలేదు అది.
లేదు, కక్కుతుంది అది, కక్కి.
కక్కుతుందా?
వస్తుంది.
అటు రాని అంత అటుకి నేనే గుడ్డ.
ఇంకా చచ్చిపోయిండవు.
పిల్లలు చచ్చిపోయింటాయి.
చచ్చిపోయి బ్లడ్ గిడ్డ తాగింటారు.
పిల్లలు మీద ఆశ పెట్టుకోకుండా.
అది బయటికి ఇస్తాను, బయటికి ఇస్తాను.
పాపం.
బయటికి ఇస్తాను.
ఫోకస్ చేసి దీని దగ్గర ఫోకస్ చేసి.
బయటికి ఇస్తాను.
కక్కుతుంది. ఏది కానీ తినదు, ఊరికే రక్తం తాగుతుంది అంతే.
అంతేనా?
యాది తిన్నా కక్కాల్సిందే ఇది.
మళ్ళీ అక్కడ బయట పోయి కక్కుతాయి కదా.
బయట కక్కుతాయి, మనం చూడం ఏమవుతాయి.
ఇదో వస్తాను, అద్దో, అద్దో, ఆడికి వచ్చి అప్పుడే.
లే, కక్కుతాయి. నీ కక్కుతేనే హుషారు వచ్చేది దానికి.
వచ్చా.
ఆశకు తింటాయి.
తెల్లవారుతున్నాయి నా పిల్లి.
జూమ్
వచ్చా, బయటకు వచ్చా.
ఆశకు తింటాయి.
ఓరని అమ్మ.
ఒకటే.
ఒకదాన్నే. ఓయమ్మో.
ఏరా ఉరుకుతున్నావు?
మా భయం మాది.
నేను వచ్చినా
అవునంటారు.
కాదు, ఏమన్నా బుంచండి దాన్ని.
ఇంకేం కొట్టినావులే, ఏంది కనబడుతున్నావు? మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాజా నాజా, తెలుగులో నాగపాము, హిందీలో నాగ్. ఇలాంటి బైట్ అయినట్టయితే మనం మన గవర్నమెంట్ హాస్పిటల్ పోయి యాంటీవెనమ్ ఇంజక్షన్ వేయించుకోవాలా. మనం పసురు కంటే అక్కడంటే ఇక్కడంటే అంటే పోతే టైం వేస్ట్ అవుతుంది, ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది అనమాట. మామూలుగా పాములు కడితే పసురు తాగి అటుకి ఇటుకు పోతారు. ఇట్లాంటివి కరిచినప్పుడు పోకూడదు మనం, ఎందుకంటే విషపూరితమైనటివి.
అవు.
మనం గవర్నమెంట్ హాస్పిటల్ పోయినంత ఉత్తమం యాది ఉండదు.
అవును, డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్.
డైరెక్ట్ హాస్పిటల్ పోయేది మేలు. ఇప్పుడు పసురు పోతే టైం అంతా వేస్ట్ చేస్తాడు. మనకు ఉండే గంట టైం వాడు వేస్ట్ చేస్తాడా?
అది సూదులు ఉంటాయా నావి?
వాడు ఏం చేస్తాడు?
సూదులు ఉంటాయా దానికి?
సూదులు ఉన్నాయి, బాటిల్ ఎక్కిస్తారు. చూసి దాన్ని బట్టి గంట లోపల
టైం ఎంత లోపల పోవాలో కడిచిన తర్వాత.
గంట లోపల వెళ్ళిపోవాలా.
వెళ్ళిపోతావు. ఇప్పుడు యాడికి దగ్గర కదా నీకు, ఒక 20 నిమిషాలు పోతావు.
నాకని కాదు, ఎవరికైనా కానీ సపోజ్.
యాడికి ఆడలేదు.
ఎవరైనా కానీ గంట గంటన్నర టైం ఉంటుంది మనకు.
ఎవరికైనా కానీ గంట.
అవునులే.
కొన్ని నీళ్ళు తిన్నా చెమ్ములో.
సరేనా?
అది నీ మీదకి రాలేకున్నా, నీ పక్కన పోతాను.
మా టెక్నిక్ అంతే వస్తుంది, కానీ టెక్నిక్.
టెక్నిక్ వాళ్ళ టెక్నిక్. హలో, పట్టుకునే ఇది చూస్తాం. సరే.
నీళ్ళు కానీ తాగుతుందన్న పాము.
నీళ్ళే తాగేది. మన వాళ్ళు ఏం చేస్తారంటే తెలియక పాలు పోస్తారా, పాలు పోతే చచ్చిపోతుంది. పాలు పోయకూడదు,
పుట్టలేక మహం పాసు వస్తారు.
పాలు పోయకూడదు, పాలు పోతే చచ్చిపోతుంది. తాగేది నీళ్ళేది. దీనికి నిద్ర అనేది ఉండదు, కనురెప్పలు ఉండవు. మన మాడికి
అయితే కళ్ళు ఉన్నాయి కదా, ఉన్నారా?
కళ్ళు ఉన్నాయి, కనురెప్పలు ఉండవు దీనికి.
అంతే, రెప్పలు ఉండవు.
బాగా గమని
ఆయన చూపే.
చూపే 24 అవర్స్ నిద్ర అనేది ఉండదు దీనికి.
ఇంకా ఇలా
ఎనీ టైం మేలుకొని ఉంటుంది.
చాలా.
ఇది తెల్లవారు పాపం పోరాడి పోరాడి.
దావత్తు.
ఇంకా లోపల.
కొంచెం దూరం ఉండదు.
ఇలా
ఇది అమ్మ.
ఇలా మన్నంత ఉందా
పక్కన నుంచి వెళ్తాం.
బొక్కలు గాలి అడిగి కూర్చుంటా. ఓకే అండి, ఎట్టకేలకు దీన్ని అయితే రిస్క్యూ చేసాము. సురక్షితమైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తాం దీన్ని.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మేము ఇందాక తిప్పారెడ్డిపల్లిలో ఒక తోటలో రెస్క్యూ చేశాము. ఇది నిన్న నైట్ అక్కడ ఒక పిల్లిని తిని కక్కింది. నిన్న నైట్ రిస్క్ వచ్చింది అని చెప్పారు. ఈరోజు మార్నింగ్ వెళ్ళి రెస్క్యూ చేశాము. దీన్ని ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో మేము రిస్క్ రిలీజ్ చేస్తున్నామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేస్తున్నాం. మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాజ నాజ, తెలుగులో నాగపాం, హిందీ మే నాగ్. సరే, నీకు ఫోటో కొట్టు. వెనకాల చూడండి.
వెనక్కి పోతుంది.
దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేసాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొరికింది పిల్లి.
ఏ బాగా కొర నీళ్ళే నీళ్ళే ఏయ్.
శాఖ ఉంటుంది. ఏ దొరుకుతుంది. నీళ్ళు కాలుతాయా?